హలో వివర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ. మీరు చూస్తున్నారు మన Telugu Vision YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మనం గత వీడియోలో తెలుసుకున్నట్టు సంచార సాథి అప్లికేషన్కి సంబంధించిన కంటిన్యూషన్ వీడియో ఇది. ఆ వీడియోలో మనం సంచార సాథి అప్లికేషన్లో ఆ ఇంటర్ఫేస్తో పాటు సస్పెక్ట్ ఫ్రాడ్ని సస్పెక్టెడ్ ఫ్రాడ్ని ఎలా మనం గవర్నమెంట్కి రిపోర్ట్ చేయాలి అని తెలుసుకున్నాం. మరి ఈ వీడియోలో మరి రెండు విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంచార సాథి ఓపెన్ చేద్దాం.
Report incoming international call with Indian. One U I hand Sanchar
okay, Sanchar Saathi open చేశాను.
Sanchar Saathi.
ఇందులో
Block your no mobile. Block your Chachu dash report suspected fraud communic.
ఇది తెలుసుకున్నాం.
Block your lost slash stolen mobile handset.
Block or loss, block
Jack block your lost slash stolen mobile handset.
lost slash stolen అంటే పోగొట్టుకున్నా లేదా దొంగిలించబడిన మొబైల్ని ఎలా మనం ఐడెంటిఫై చేయాలి, దాంట్లోనే మనం దొరికిన తర్వాత ఎలా అన్బ్లాక్ చేయాలి అనేది కూడా ఉంది. దాన్ని తర్వాత నేర్చుకుందాం మనం.
No mobile connections in your name.
No mobile connections, నీ మీ పేరు మీద ఎన్ని మొబైల్ నెట్ ఎన్ని ఎన్ని SIMS ఉన్నాయి అనేది నేర్చుకోవచ్చు, చూ చూడవచ్చు.
Know genuineness of your mobile handset.
Genuineness of mobile handset, me mobile originality అంటే ఇప్పుడు చాలా కష్ట కంప్యూటర్స్ ఏం చేస్తుంటారు, మనకు అసెంబుల్డ్ తెచ్చి సెట్స్ తీసుకొచ్చి బయట తీసుకొచ్చి తక్కువ రేట్లో ఒక్కొక్కటి ఒక మదర్ బోర్డ్ ఒక చోట, తర్వాత సిపియు ఒక చోట, ఎస్ఎస్డి ఒక చోట అలా తీసుకొచ్చి ఫిక్స్ చేసి అసెంబుల్ చేసి చేస్తారు. అలా చాలా విషయాల్ని మనం చాలా వస్తువుల్ని అసెంబుల్ చేస్తుంటారు. ఇట్లా మొబైల్ కూడా అసెంబుల్ అవుతున్నాయి, అవి అసెంబుల్డా కాదనేది తెలుసుకోవచ్చు.
Report incoming international call with Indian number.
Indian నెంబర్తో ప్లస్ నైన్ వన్తో వచ్చే
No gen report incoming international call with Indian number.
International calls మనకు వస్తూ ఉంటాయి నైన్ వన్తో, ఫ్రాడ్ రూపంలో కానీ స్కామ్ రూపంలో కానీ. వాటిని ఎలా మనం రిపోర్ట్ చేయాలనే విషయాన్ని నేర్చుకోవచ్చు. ఇవి ఈరోజు మనం ప్రస్తుతానికి
No gen no mobile connections in your name.
no mobile connections in your name అనేదాన్ని,
No genuineness of your mobile handset.
no genuineness of your mobile handset, ఈ రెండింటిని మనం ఈరోజు చూద్దాం.
No mobile connections in your name.
ఎన్ని మొబైల్ కనెక్షన్స్ నా నేమ్ మీద ట్యాప్ చేస్తున్నాను.
nine four four zero five one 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 six nine.
ఇది ఎలా తెలుస్తుంది చూద్దాం. దీన్ని ఓపెన్ చేశాను.
Mobile numbers registered colon three.
Mobile number registers three, మీ పేరు మీద మూడు మొబైల్ నంబర్స్ ఉన్నాయి, అంటే మూడు SIMS ఉన్నాయి.
nine thousand one hundred ninety X X forty-seven X X sixty.
ఇక్కడ చూడండి,
Words. Lines. Unlinked words. Characters. nine thousand one hundred nine.
One.
Nine one nine one అనేది zero nine zero
Nine. Zero. Capital X. Capital X. Four. Seven. Capital X. Capital X. Six. Zero.
రెండు నంబర్లు స్టార్టింగ్లో, మళ్ళీ ఎక్స్ఎక్స్, మళ్ళీ రెండు నంబర్లు ఎక్స్ఎక్స్ అట్లా ఇస్తాడు. ఇక్కడ ఏంటంటే nine zero five nine four seven triple six zero. అందుకే మీకు నైన్ జీరో ఉంది లాస్ట్లో, ఫస్ట్లో, తర్వాత ఫోర్ సెవెన్ ఉంది, తర్వాత సిక్స్ జీరో. ఈ నెంబర్ నా దగ్గర ఉంది. నెక్స్ట్
Select. nine thousand one hundred ninety-four X X fifty-one X X sixty-nine.
ఇది కూడా నైన్ వన్తోనే nine five one five nine triple one six nine ఈ నెంబర్ కూడా ఉంది.
Registered. nine thousand one hundred ninety-five. Registered. Disabled. nine thousand one hundred ninety-five X X ninety-one X X sixty-nine. Registered. nine thousand one hundred ninety-four X X fifty-one X X sixty-nine.
ఇది nine double four zero five triple one six nine. నేనే కన్ఫ్యూజ్ అవుతుంటా ఎప్పుడు కూడా దీనితో. Nine double four zero five triple one six nine ఒక number.
Registered. Disabled.
Registered disable ఉంది. ఇది ఎందుకుందో చెప్తా.
nine thousand one hundred ninety-five X X ninety-one X X sixty-nine.
మళ్ళీ స్వైప్ చేస్తే మూడో number nine five one five nine triple one six nine అనే నంబర్ ఉంది.
Select.
దాని పక్కన సెలెక్ట్ ఉంది, Submit ఉంది.
Submit. Disabled.
ఓకే, ఇవి ఎందుకు ఉన్నాయి?
Select nine thousand.
ఈ మూడు ఎందుకున్నాయి?
Back. Sam. Unlabeled. Unlabeled. No mobile connections in your name.
మూడు ఉన్నాయని చెప్పింది కదా,
nine four four zero five one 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 six nine.
ఇది నా నంబర్, రిజిస్టర్ అయిన నంబర్ అని చెప్పింది.
Mobile numbers registered colon three.
Three okay.
nine thousand one hundred ninety X X forty-seven X X sixty.
Nine five nine zero five nine four seven triple six zero అది ఒక నంబరు. స్వైప్ చేస్తాను.
Select.
Select, ఎందుకు సెలెక్ట్ చేయాలి?
nine thousand one hundred. Select.
Select select చేస్తాను, చూద్దాం ఏమొస్తుందో.
nine thousand. Select. nine thousand one. Select. nine thousand. Registered. Disabled.
అదే nine double four zero five రెండో నంబర్ ఉంది కదా, దాని పక్కన రిజిస్టర్డ్ అంటుంది. ఎందుకు రిజిస్టర్ అయిందంటే ఈ నంబర్ ఆల్రెడీ సంచార సాథిలో రిజిస్టర్ అయింది, ఇది నీ ఓన్ నంబర్ ఓని.
nine thousand one hundred nine. Select.
ఇక్కడ మూడో నంబర్ ఇది nine five one five nine triple one six nine, ఇది సెలెక్ట్ అంటుంది.
nine thousand. Select. Not checked. Not my number. Select an option.
ఇక్కడ సెలెక్ట్ మీద ట్యాప్ చేసిన వెంటనే మనకేమొస్తుంది?
Not checked. Not my number.
Not my number,
Not checked. Required.
required,
Not checked. Not my number.
not check, not my number, ఈ నంబర్ నాది కాదు.
Not checked. Required.
Not check required, check కొడితే రిక్వైర్డ్, ఇది నాదే అని.
Not checked. Not required.
Not required. ఇది మూడు చెక్ Boxes ఉన్నాయి.
Okay. Not checked. Not required.
ఒక చెక్ బాక్స్ ఏమో not రిక్ not my number, ఇది నా నంబరే కాదు.
రెండవ చెక్ బాక్స్ ఏంటి? Not రిక్వైర్డ్, ఇది నాకు అవసరము, నా నంబరే నాకు అవసరము. మూడో రిక్వైర్డ్ ఏది? నా నంబరే కానీ నాకు ఇది అవసరం లేదు, నేను యూస్ చేయలేదు కాబట్టి నా యూస్ చేయలేదు, ఇది నంబర్ కాదు అని చేసి Okay మీద Tap చేస్తే
OK. Dismiss. OK.
ఓకే మీద ట్యాప్ చేస్తే మనం ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో దాని ప్రకారం అక్కడ సబ్మిట్ బటన్ వస్తుంది. అది సబ్మిట్ మీద కొట్టేస్తే అది ప్రాసెస్ స్టార్ట్ అయ్యి మీకు మెసేజ్ రూపంలో వస్తుంది. For example
Not checked. Not, not checked. Not my number.
దీని మీద చెక్ చేసి
Checked. Not checked. Not checked. OK.
Not my number అని చెక్ చేస్తే ఇది బ్లాక్ అవుతుంది. ఇది ఎవరైనా వాడుతున్నా సరే పని పని చేయదు.
Not checked. Not checked. Required.
Required Required అంటే ఇది నా నంబరే, నాకు పని చే నాకు అవసరము అంటే నీ దగ్గరే ఉంటుంది.
Checked. Not checked. Not required.
ఇది not required, ఇది నా నంబరే కానీ నాకు అవసరం లేదు అంటే దీన్ని బ్లాక్ చేసేస్తుంది. ఈ విధంగా ఏ నంబర్ని కావాలంటే మనం ఆ నంబర్ని
OK. Select. nine thousand one hundred ninety-four. Registered. Disabled.
Block చేసుకోవచ్చు, రద్దు చేసుకోవచ్చు. అది అయిన తర్వాత మనకు మెసేజ్ రూపంలో మనకు ఇంటిమేషన్ అనేది తెలియచేయబడుతుంది. మనకు తెలియ ఇప్పుడు ఈ ఈ మూడు నంబర్లు నాకు తెలుసు. మనకు తెలియకుండా ఏదైనా నంబర్ ఉందనుకోండి, ఆ నంబర్కి ఫోన్ చేసి ఎవరో ఎవరో వాడుతున్నారో మనం తెలుసుకుంటే దాన్ని మనం ఇక్కడ క్లోజ్ చేయొచ్చు.
nine thousand one. Unlabeled.
ఈ విధంగా
Oh, no mobile connections in your name.
ఈ option no mobile connections in your name అనేది ఉపయోగపడుతుంది.
Know genuineness of your mobile handset.
Know genuineness of your mobile handset, me mobile handset ఎలా సరైందా కాదా తెలుసుకోవడానికి ట్యాప్ చేద్దాం, ఎలా ఉపయోగపడుతుంది.
Or tap here to scan I M E I.
ఇక్కడ రెండు ఉన్నాయి.
Unlabeled. Collapse. Windows Samsung. Draw. Edit or tap here to scan I M E I. Submit. fifteen care. Edit box. I M E I information can be accessed by setting greater than about phone greater than I M E I.
ఇది ఎలా పనిచేస్తుంది? మీ ఈఎంఐ నంబర్ ఉంటుంది కదా, fifteen digits E M I number, దాన్ని ఆధారంగా ఇది పనిచేస్తుంది. ఇక్కడ ఏమొచ్చింది ఫస్ట్లోనే మనకు
No genuine I M E I information can be accessed by setting greater than about phone greater than words.
వర్డ్స్తో చదువుదాం మనం.
I M E I.
E M I E M E I number, E M E I, E M I కాదు,
Information.
E M I E M E I information can
Can. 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 Character C. A. N. Space. Words. B. Accessed. By. Setting. About. Phone.
Me about ఫోన్లో ఉన్న ఈమె ఈఎంఐ ఈఎంఈఐ నంబర్ని మనం ఇక్కడ పేస్ట్ చేయాలి. బహుశా త్వరలో can be access అనేది ఆప్షను వీళ్ళ ద్వారానే, అంటే డైరెక్ట్గా మనం సెట్టింగ్స్ అలో ఇచ్చింటాం కాబట్టి యాక్సెస్ చేసేది వస్తే ఇంకా బాగుంటుంది. చూద్దాం.
Edit box. Enter fifteen dash digits I M E I.
ఇక్కడ ఎంటర్ చేయమంటుంది, ఎంటర్ చేద్దాం.
fifteen. Edit box. Enter fifteen.
ఒకసారి కాపీ చేసాను చూద్దాం.
three five one zero zero five one nine one nine eight four nine two five. Maximum length reached. No characters remaining. Submit.
Maximum length fifteen characters remaining అనేది ఫస్ట్, ఇప్పుడు నో క్యారెక్టర్స్ రిమైనింగ్ అనేది మ్యాక్సిమం స్ట్రెంత్ రీచ్ అని కూడా వచ్చింది.
No characters.
ఇక్కడ Submit మీద కొట్టిన వెంటనే మనకు ఏమొస్తుందో చూద్దాం.
Submit. three five one zero. No character. three five. M A information. No genuineness of your unlabeled. No M A three five one. No character. Submit. M A information. M A information can be X three five one. No character. Submit. No genuineness of your mobile hand. Unlabeled. San unlabeled. Sanchar Soft. Unlabeled. No M A three five one. No character. Submit. Or tap here to scan M A. Unlabeled.
మళ్ళీ చెప్తా.
Or tap here to scan M A.
Or tap here to scan E M I A number, E M I E M E I number అంటే మీ దగ్గర క్యూఆర్ కోడ్ కనుక ఉంటే, మీ ఈఎంఐకి సంబంధించిన ఈఎంఐకి సంబంధించిన క్యూఆర్ కోడ్ ఉంటే దాన్ని ఇక్కడ ఫోటో కూడా తీయచ్చు.
Unlabeled. Collapse. Windows. Unlabeled. Or tap. Submit.
ఇక్కడ సబ్మిట్ మీద ట్యాప్ చేయని ఒక మెసేజ్ వస్తుంది. బట్ అది స్క్రీన్ రికార్డింగ్ ఉండడం వల్ల ఏమో చదవడం లేదు, అంటే ఎక్కువసేపు డిస్ప్లే అవుతుంది, పాపప్ మెసేజ్ లాగా వస్తుంది. ఏమొస్తుంది అంటే
M A information three. Submit.
మీ మొబైల్ ఏదైతే అది ఇక్కడ Samsung S twenty three F E mobile అని వస్తుంది. ఎప్పుడు వస్తుంది అలాగా? మొబైల్ జెన్యునెస్ అయినప్పుడు. ఏదైతే అది జెన్యునెస్ కాదో అంటే ఈఎంఐ నెంబర్ మీదే డిసైడ్ అవుతుంది మొబైల్ యొక్క జెన్యునెస్. అది కాకపోతే E M I number is not registered, E M E I number is not registered అని వస్తుంది. ఈఎంఈఐ నంబర్ రిజిస్టర్డ్ కాలేదు అంటే అది మొబైల్ జెన్యునెస్ కాదు అని మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా మొబైల్ జెన్యునెస్ని తెలుసుకోవచ్చు. మనం షాప్కి వెళ్తాము, ఈఎంఐ నం ఈఎంఈఐ నెంబర్ ఇవ్వకపోవచ్చు, బట్ ఏదైనా సెకండ్ హ్యాండ్ కొనాలనుకుంటాము. ఇప్పుడు వస్తారు చాలామంది, సార్ ఐదు వందలు తక్కువ ఉంది, ఊరికి పోవాలా, మొబైల్ ఇచ్చేస్తున్నాను తీసుకోండి సార్, మళ్ళీ వచ్చి నేను డబ్బులు తీసుకోండి, మేము మొబైల్ తీసుకుంటాం సార్ అని చెప్తూ ఉంటారు దొంగతనం చేసిన వాళ్ళు. అలాంటి వాటిని మనం టక్కన చేసి కనుక్కోవచ్చు. ఒకవేళ జెన్యునెస్ నెంబర్ అయినప్పటికి కూడాను దాన్ని మనం ట్రాక్ చేసి ఎవరిది ఏమైనా కనుక్కునే రోజులు త్వరలోనే వస్తాయని ఆశిద్దాం. ఈ విధంగా మనం ఈ రెండు విషయాలు ఈరోజు నేర్చుకుందాం. మిగిలిన రెండు విషయాల్ని తర్వాత వీడియోలో నేర్చుకుందాం. సంచార్ సాథి యాప్ ఉప ఉపయోగించడం మీకు బాగా తెలుసు అనుకుంటాను. అలాగే ఇది ఉపయోగకరంగా ఉంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.